జగతి మహేంద్రాల ఇంట్లో చాలా సందడిగా ఉంటుంది కదా. ఇద్దరిద్దరుగా జట్టులుగా విడిపోయి ముగ్గులు పోటీ పెట్టుకుంటారు కదా. ఆ ముగ్గుల పోటీలో అనుపమ చక్రపాణి గారి టీం గెలుస్తుంది కదా. సెకండ్ రిషి వసుల టీం గెలుస్తుంది కదా. ఇంకా అలా ఫన్నీగా కామెడీగా జరిగిపోతుంది కదా. తర్వాత ఇంకా జగతి భోగి మంటల పైన నీళ్లు కాచి ఆ నీళ్ళతోనే తలస్నానాలు చేయాలి అందరూ అని అంటుంది. వినయ్, చక్రపాణి గారు, మహేంద్ర, రిషి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా వసు వెళ్ళి ఫ్రెష్ అవుదామని రూమ్లోకి వెళ్తుంది. రూమ్లోకి వెళ్ళి చూసేసరికి డ్రెస్సింగ్ టేబుల్ పైన ఒక చీర కనిపిస్తూ ఉంటుంది. ఈ చీర ఎవరు పెట్టుంటారు ఇక్కడ అని ఆలోచిస్తూ ఉంటుంది వసు. ఒకవేళ అత్తయ్య మొన్న షాపింగ్కి వెళ్ళారు కదా, అత్తయ్య నా కోసం తీసుకొచ్చి నేను లేనని ఇక్కడ పెట్టేసి వెళ్ళారా? అత్తయ్య పెడితే నాకు చెప్తారు కదా, అత్తయ్య చెప్పలేదు, మరి ఎవరు పెట్టినట్టు అని ఆలోచిస్తూ ఉంటుంది వాసు. అంతలో వసుకి మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చింది అని ఫోన్ చూసుకుంటూ ఉంటే రిషి పంపిస్తాడు. రిషి సార్ మెసేజ్ పంపించారు, ఏమై ఉంటుంది, ఇప్పుడే కదా అక్కడి నుంచి వచ్చాను అని మెసేజ్ ఓపెన్ చేసి చూస్తుంది వసు. డ్రెస్సింగ్ టేబుల్ పైన నీకు గిఫ్ట్ ఉంది అని పెడతాడు రిషి. ఓ, ఇది రిషి సార్ తీసుకొచ్చారా, నాకు చెప్పనే లేదు అనుకుంటూ ఏం గిఫ్ట్ సార్ అది అని అంటుంది వసు. రిషి చూడలేదా, చూసి కావాలని అడుగుతున్నావా అని మెసేజ్ పెడతాడు రిషి. చూశాను, కానీ ఈ గిఫ్ట్ ఏంటో నాకు అర్థం కావట్లేదు అని మెసేజ్ పెడుతుంది వసు కావాలని. అర్థం కావట్లేదా? దీనిలో అర్థం కాకపోవడానికి ఏముంది, సరే నేను వచ్చి అర్థమయ్యేటట్టు చెప్పనా అని అంటాడు రిషి. వద్దులేండి, నేనే అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను అని మెసేజ్ పెడుతుంది వసు. ఏంటి ఈ పొగరు ఇలా మెసేజ్ పెడుతుంది అంటే ఇండైరెక్ట్గా నన్ను అక్కడికి రమ్మని చెప్తుందా అని అనుకుంటూ ఉంటాడు రిషి. జనరల్గా ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అంటారు కదా, నా పొగరు మాటలకు కూడా అర్థాలు వేరు అనుకుంటూ రిషి లేవబోతూ ఉంటాడు. బావగారు కూర్చోండి, ఇదేదో చాలా బాగుంది కదా అని ఏదో చూపిస్తూ ఉంటాడు వినయ్. బావగారు ఈ ప్లేస్ చాలా బాగుంటుంది, మా ఫ్రెండ్స్ మేము కలిసి వెళ్ళాము ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రిప్ ప్లాన్ చేయండి బావగారు అని తను వెళ్ళిన ప్రదేశాలని చూపిస్తూ ఉంటాడు వినయ్ ఫోన్లో. అబ్బా వీడు ఇప్పుడే తగులుకున్నాడు నన్ను అనుకుంటూ ఇంకా రిషి ఆ ఫొటోస్ని చూస్తూ ఉంటాడు. ఈ పొగరు నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుందేమో, వీడేమో వదలట్లేదు, ఏం చేయాలి అనుకుంటూ ఉంటాడు రిషి. అంతలో వసు సార్ రావట్లేదు కదా, సరే అంతలో ఫ్రెష్ అయ్యొద్దామని ఫ్రెష్ అయ్యి వచ్చి ఆ సారీని కట్టుకుంటూ ఉంటుంది వసు. అంతలో రిషి నెమ్మదిగా అక్కడి నుండి తప్పించుకుందాము అని వెళ్తూ ఉంటాడు. బావగారు ఏంటి వెళ్ళిపోతున్నారు అని అంటాడు వినయ్. రే వాష్రూమ్ రా అని వేలు చూపిస్తూ ఉంటాడు రిషి. సరే బావగారు, సారీ బావగారు, వెళ్ళరండి వెళ్ళరండి అని అంటాడు వినయ్ నవ్వుతూ.
అమ్మయ్యా బ్రతికిపోయాను, ఇంటి నిండా జనాలుంటే భార్యతో మాట్లాడడం ఎంత కష్టమో అనుకుంటూ రిషి రూమ్లోకి వెళ్తాడు. వసు శారీ కట్టుకుంటూ ఉంటుంది అద్దంలో చూసుకుంటూ. రిషి వచ్చి వసుని శారీ కట్టుకుంటూ ఉంటే వెనక నుంచి హగ్ చేసుకుంటాడు. సార్ ఏంటిది, వదలండి, ఎవరైనా వస్తే బాగోదు అని అంటుంది వసు. మన రూమ్లోకి ఎవరొస్తారు వసు అని అంటాడు రిషి. ఇల్లంతా కలకల్లాడుతుంది, అందరూ ఉన్నారు కదా, నీతో మాట్లాడడం అస్సలు కుదరట్లేదు అని అంటాడు రిషి. సైగలు చేస్తూ బాగానే మాట్లాడుతున్నారు కదా అని అంటుంది వసు నవ్వుతూ. ఏదో ఒక రకంగా మాట్లాడాలని ట్రై చేస్తున్నాను, తప్పదు కదా అని అంటాడు రిషి కూడా నవ్వుతూ. సార్ నాకు తెలియకుండా సారీ ఎప్పుడు తీసుకున్నారు అని అంటుంది వసు. ఓ అదా, మొన్న అమ్మ వాళ్ళు షాపింగ్కి వెళ్ళారు కదా, అప్పుడు వీడియో కాల్ చేసి శారీస్ చూపించారు నీకోసం సెలెక్ట్ చేయమని. అమ్మ ఒకటి సెలెక్ట్ చేసింది నీకు ఇవ్వడానికి, అలాగే నా తరపు నుండి ఒకటి సెలెక్ట్ చేసుకోమంది. నాకు ఇది బాగా నచ్చింది, అందుకే ఇది సెలెక్ట్ చేశాను. స్టిచ్చింగ్కి ఇచ్చారంట, రాత్రి వెళ్ళి అను ఆంటీ అమ్మ వెళ్ళి తీసుకొచ్చారు. సరే నువ్వు పడుకున్నాక ఈ శారీని నాకు ఇచ్చింది అమ్మ, నేను సర్ప్రైజ్గా ఉంచుదామని అలా దాచిపెట్టాను అని అంటాడు రిషి. తల్లి కొడుకులిద్దరూ సర్ప్రైజ్ ప్లాన్ చేశారనమాట అయితే నా కోసం అని అంటుంది వసు నవ్వుతూ. అవును మరి, కోడల్ని మెప్పించడానికి మా అమ్మ, భార్యని మెప్పించడానికి నేను నానా విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాము అని అంటాడు రిషి నవ్వుతూ. ఇంతకీ ఎలా ఉంది ఈ సారీ, నీకు నచ్చిందా అని అంటాడు రిషి. మీరు వదిలితే కొంచెం సారీ సరి చేసుకుని చెప్తాను ఎలా ఉందో అని అంటుంది వసు. రిషి వసుని అలా హగ్ చేసుకుని అద్దంలోకి చూస్తూ, ఈ శారీలో ఎంత ముద్దొస్తున్నావో తెలుసా అని అంటాడు. ఎంత ముద్దొస్తున్నాను అనుకుంటూ రిషి వైపు తిరుగుతుంది వసు. ఎంతంటే అలా ఎలా చెప్తారు అని అంటాడు రిషి. చెప్పలేనప్పుడు ఎందుకన్నారు అంటే మీరు పై మాటకే అన్నారనమాట, మనసులో నుంచి అనలేదనమాట అని అంటుంది వసు. ఏ రాక్షసి, ఏంటి ఆ మాటలు, నీకు గొడవ పెట్టుకోవడానికి అవకాశం దొరికిందని ఆడుకుందామని చూస్తున్నావు కదా అని అంటాడు రిషి. మరి ఆడుకోకపోతే ఎలా సార్, దొరికినప్పుడు ఆడుకోవాలి కదా అని అంటుంది వసు. సర్లే కానీ ఈసారి నీకు నచ్చిందో లేదో చెప్పనే లేదు అని అంటాడు రిషి. సార్ మీ సెలక్షన్కి పేరు పెట్టగలరా ఎవరైనా? మీరు నన్ను సెలెక్ట్ చేసుకున్నప్పుడే అర్థమవుతుంది కదా మీ సెలక్షన్ ఎంత సూపరో అని అంటుంది వసు నవ్వుతూ అద్దంలో చూస్తూ. రిషి కూడా అద్దంలో చూస్తూ, అబ్బో ఇలా కూడా అనుకుంటారా అని అంటాడు రిషి. ఏంటి సార్ ఇలా కూడా అనుకుంటారా అంటున్నారు, నిజం కాదంటారా అని అంటుంది రిషిని సూటిగా చూస్తూ. ఏ అలా ఏం కాదు, నిజమే అని అంటూ ఉంటాడు రిషి సందేహంగా. అంటే ఆలోచిస్తున్నారు, అంత సందేహంగా అంటున్నారు అంటే నిజం కాదనే కదా అర్థం అని అడుగుతుంది వసు.
ఏదో సరదాగా ఆట పట్టించడానికి అలా అన్నానులే, దాన్ని అంత సీరియస్గా తీసుకుంటావెందుకు అని అంటాడు రిషి. నేనేం సీరియస్గా తీసుకోవట్లేదు సార్, మీరే నన్ను బాగా ఆట పట్టిస్తున్నారు అని అంటుంది వసు. అలా సరదాగా గొడవ పడుతూ ఉంటారు రిషి వసు ఇద్దరు కూడా. సార్, ఫణీంద్ర సార్ వస్తున్నారని మావయ్య చాలా సంతోషంగా ఉన్నారు కదా. ధరణి అక్కను కూడా రమ్మని చెప్పాను నేను. కానీ ధరణి అక్క నేను వస్తే వీళ్ళకి డౌట్ వస్తుంది, నేను రానులే పెదమావయ్య వస్తారు అని చెప్పింది. వస్తే బాగుండు కదా ధరణి అక్క కూడా అని అంటుంది వాసు. అవును వాసు, పెదనాన్న వస్తున్నారని డాడ్ చాలా సంతోషంగా ఉన్నారు. నాకు తెలిసి చిన్నప్పటి నుంచి డాడ్ పెదనాన్న ఇద్దరు ప్రతి పండక్కి కలిసే ఉంటారు. ఈ పండక్కి పెదనాన్న మనతో లేనందుకు చాలా బాధగా అనిపించింది. కానీ అనుకోకుండా ధరణి వదిన ఫోన్ చేసి పెదనాన్నతో మాట్లాడించడం, డాడ్ పండక్కి పెదనాన్నని ఇక్కడికి ఆహ్వానించడం, పెదనాన్న వస్తాను అని ఒప్పుకోవడం, ఇదంతా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. కానీ చాలా సంతోషంగా ఉంది పెదనాన్న ఇక్కడికి వస్తున్నందుకు అని అంటాడు రిషి కూడా. పాపం ధరణి అక్క ఎప్పుడూ వంట పని చేస్తూ, ఆ పని చేస్తూ, ఈ పని చేస్తూ ఎప్పుడూ బిజీగానే ఉంటుంది. ఇక్కడికి వస్తే ఒక్కరోజైనా మనతో సంతోషంగా గడుపుతుందని రమ్మన్నాను, కానీ రానంది. వస్తే బావుండు అనిపిస్తుంది అని అంటుంది వసు. అవును వసు, నాకు తెలిసినప్పటి నుంచి ధరణి వదిన మా ఇంటికి వచ్చినప్పటి నుంచి ధరణి వదిన ఆ పని చేస్తూ ఈ పని చేస్తూ ఎప్పుడూ రెస్ట్ లేకుండా ఎవరెవరికి ఏమేం కావాలో అవన్నిటినీ సమకూరుస్తూ చాలా బిజీగా ఉంటుంది. అయినా సరే తగిన గుర్తింపు ఉండదు ధరణి వదినకి. ఎప్పుడైనా నాతోనే చాలా ఫ్రీగా మాట్లాడుతూ ఉండేది. నాకు కూడా వదినంటే చాలా అభిమానం. నాతో కూడా వదిన చాలా అభిమానంగా నాకేం కావాలి అని అడుగుతూ అది చేసి పెట్టనా ఇది చేసి పెట్టనా అని అడుగుతూనే ఉండేది. కానీ వదినకి నేనేం చేయలేకపోయాను అని అంటాడు రిషి. సార్ ఒక ఐడియా అని అంటుంది వసు. ఏంటది అని అంటాడు రిషి. ధరణి అక్క ఎవరు చెప్పినా రాదు, కానీ ఒక్కరు చెప్తే వస్తుంది అని అంటుంది వసు. ఎవరా ఒక్కరు అని అంటాడు రిషి. ఎవరు కాదు సార్, మీరే సార్. మీరు చెప్తేనే ధరణి అక్క ఇక్కడికి వస్తుంది. ఎందుకంటే ధరణి అక్కకి మీరంటే చాలా అభిమానం కాబట్టి మీ మాటని తీసివేయలేదు. ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి ఇక్కడికి రావడానికి ప్రయత్నిస్తుంది. అందుకే మీరు ఫోన్ చేసి ఒకసారి చెప్పండి సార్ అని అంటుంది వాసు. సరే ట్రై చేస్తాను అని ఇంకా రిషి ధరణికి ఫోన్ చేస్తాడు. ధరణి రిషి ఫోన్ చూసి రిషి ఫోన్ చేస్తున్నాడు అని గబగబా పక్కకు వచ్చి, రిషి ఎలా ఉన్నారు, బాగున్నారా? అత్తయ్య వాళ్ళు వస్తారా, వాళ్ళు అందరూ బాగున్నారా? చిన్నమావ ఏం చేస్తున్నారు అని అందరి గురించి క్షేమ సమాచారాలు అడుగుతూ ఉంటుంది. మేమందరం బాగున్నాం వదిన, మీరెలా ఉన్నారు అని అంటాడు రిషి. నేను కూడా బాగున్నాను రిషి అని అంటుంది ధరణి. వదిన, పెదనాన్న ఏం చేస్తున్నారు అని అంటాడు రిషి. మావయ్య గారు అక్కడికి రావడానికి రెడీ అవుతున్నారు రిషి అని అంటుంది ధరణి. అవునా, మరి మీరెందుకు రావట్లేదు వదిన? అమ్మ వసు ఇద్దరూ కూడా మిమ్మల్ని రమ్మని చెప్పారు కదా, ఎందుకు రావట్లేదు అని అంటాడు రిషి. రిషి, నేను వస్తే ప్రాబ్లం అవుతుందేమో రిషి అని అంటుంది ధరణి. ఏం ప్రాబ్లం రాదు వదిన, పెదనాన్నతో పాటు మీరు కూడా రండి అని అంటాడు రిషి. అది కాదు రిషి అని అంటుంది ధరణి. నాకు ఇంకేం చెప్పొద్దు వదిన, మీరేం చేస్తారో నాకు తెలీదు, కానీ పెదనాన్నతో పాటు మీరు కూడా రావాలి అని అంటాడు రిషి. రిషి అని అంటుంది ధరణి. బాయ్ వదిన, అందరం ఇక్కడ కలుసుకుందాము అని అంటాడు. ఫోన్ పెట్టేస్తాడు రిషి. అబ్బా, రిషి ఫోన్ పెట్టేశాడేంటి, నన్ను ఇలా ఇరికించేశాడు, ఇప్పుడు ఎలా, ఏం చేయాలి, ఏం చెప్పి అక్కడికి వెళ్ళాలి నేను అని ధరణి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా రిషి వస్తారా నవ్వుకుంటూ, ఇప్పుడు ఖచ్చితంగా ధరణి వదిన వస్తుంది వసు అని అంటాడు. అవును సార్, తప్పకుండా వస్తుంది, మీరు చెప్పారు కదా, మీరు చెప్పిన తర్వాత మీ మాటని తీసివేయలేదు ధరణి అక్క, ఖచ్చితంగా వస్తుంది అని ఇద్దరు హైఫై ఇచ్చుకుంటారు రిషి వసు నవ్వుకుంటూ. అలా ఫణీంద్రతో పాటు ధరణిని కూడా రమ్మని రిషి ఆర్డర్ వేస్తాడు. ఇంకా ధరణి, చిన్నమావయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరితో సంతోషంగా గడపాలి అని నాకు ఉంది, కానీ వీళ్ళకి ఏం చెప్పి నేను బయటికి వెళ్ళాలి అని ధరణి ప్లాన్ చేస్తూ ఉంటుంది. అంతలో ఒక ఐడియా వస్తుంది ధరణికి. నిన్న లైవ్లో రిషి వసూల పార్టీ ఎక్కువగా ఉండేటట్టు పెట్టక్క అని అడిగారు కదా, అందుకే ఎక్కువగా ఉండేటట్టు వాళ్ళిద్దరిదే పెట్టాను ఈరోజు. నచ్చితే కనుక కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియచేయండి కామెంట్ రూపంలో. Thanks for watching. Bye bye.